పెట్టుకుంటే ఎవరు ఏఎస్పి
డిఎస్పీ
ఓకే రైట్.
కానీ ఇక్కడ మాత్రం కుంకుమ ఇట్లా పై వరం తిక్కితే బాగుంటుంది.
పైకి నామం పెట్టుకున్నా.
ఏ నీళ్ళు అవల పట్టుకో మరి.
అవతలికి పోండి, అవతలికి పోరా.
అడిపోయాను.
జగ్గుంది డబ్బా.
ఈ సంవత్సరం వచ్చేసి ఓ రస మాట్లాడుతున్నాడు. బండి ఎంత బస్తా కట్టాలి.
ఈ పంట ఎంత బస్తాలు అయ్యేలా
గాడి చాలుతానా బండి బస్తా రెండు వందలు చేయలేదు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టంపల్లి మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి. అన్నా
బాబు, మీరందరూ కూడా గుంపులు ఉన్నారు, కరెక్ట్ కాదు. బయట నుంచి చూడండి, అందరూ సహకరించే విధంగా.
దయచేసి అర్థం చేసుకోండి. పద్నాలుగు సారథ్యంలో ఉన్నాడే ఆయన ఏఎస్
అలా సైడ్ రావాలా?
హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా.
అవన్నీ.
రాజే ఓ రాజే రాజే ఏ రాజే రాజే ఆ కేక!
గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతామని వింటున్నావా? రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జతైనటువంటి పీవీఎస్ఆర్ బల్లిపురం పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లిపురం వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టంపల్లి మట్టంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! లెఫ్ట్ సైడ్ సవ్యసాచి, రైట్ సైడ్ దేవుడు. మూడవ జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుపుని కొట్టే రకం. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి జతతో సమానంగా ఉన్నాయి. పావులూరి వీరాస్వామి చౌదరి గారి జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆహా! ఐల పిల్ల తోట. ఆహా! నక్కి నక్కి ఎక్కు.
పోవాలి, ఎదురొచ్చిన వాటిని వేసుకుంటూ పోవాలి. ఐలప్పల్ల జనాలు గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతారు. మరి విజిల్లు, కేకలు, కేరింతలు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో జత వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కానీ బయట గట్టల ఐదు నిమిషాల టైం ఉండగానే ఆహా!
నా బ్యాగ్ తీసి స్తంభం వెనకాల ట్యాప్ తీసేసి.
ఆహా! కేక! ఏయ్! నౌకబడలా! ఆహా!
నా సునీల్ అన్న,
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి జత కన్నా.
నా నా సైడ్ రా అన్న నువ్వు.
నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మట్టపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత
నా సైడు.
గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతారు మరి విధుల్లో కేకలు. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
కోడూరుపాడు కమిటీ వాస్తవ్యులు అండి సునీల్ గారు, అలాగే రాజేష్ గారు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం అడ్వాన్స్ లో ఉన్నాయి. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టంపల్లి గ్రామం, సూర్యాపేట జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా
హీట్ అయిందంట, హీట్ అయింది అది.
మంచి ఫ్యాన్లు పెట్టుకున్నాం.
నేను ఇప్పుడా, మీరు ఇప్పుడు వచ్చారు, నేను ఇప్పుడు
నేను ఇప్పుడు పూజ చేసేది లైవ్కి వచ్చిన రెండు నిమిషాలు హీట్ అయిపోయింది.
ఎక్సలేటర్ మీద కాలేజ్ రైలు మొత్తం పట్టుకున్నాడు మళ్ళా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి చాలా దూరంగా పోయినప్పుడు మెజార్టీ రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వచ్చారండి ఆర్కే బాబాయ్ గారు వచ్చారు.
మూడో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ప్రశాంత్ నెక్స్ట్ కాడ ఆడి బాగు, నేను ట్యాబ్లో వీడియోలు చూసుకున్నాను.
కొల్లిచ్చినాయి.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవం తొంభై తొమ్మిదో కాడండి, నెంబర్ నైన్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఆదిల్ వచ్చేసి ఎనిమిదో కాడండి, ఆదిల్ గారు.
ఆహాహాహా! చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడు అనుకోకు, తట్టుకోలేవు.
ఏయ్
కర్రతో కొట్టరాదు. మూడో జత బయలుదేరి రావాలా? కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మీకు సమయం నాలుగు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆహా ఆహా పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తిరిగి అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే డెబ్బై వేల రూపాయలు కట్ట కట్ట. ఎన్నా వచ్చిన ఎన్నా వచ్చిన వెంకటేశ్వరరావు అండ్ బ్రదర్స్ ముంగమూరు మూడు నిమిషాలు. ఆహా కేక
.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం రెండు నిమిషాలు.
రే రే ప్రశాంత్
సమయం లేదు మిత్రమా. శరణమా రణమా. కాకపోతే శనగబెల్ల పాయసం కొత్త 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 లాడుతుంది. ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై సెకండ్లు.
కట్టేవే నీ అక్క.
ఇరవై, పది.
Hi Midden Ongole Bulls, Midden Ongole Bulls Naik అండి మహేశ్వర్ రెడ్డి గారు. ఈరోజు తొమ్మిది నిమిషాలు ట్యాబ్ ఇప్పుతాం.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టపల్లి మట్టపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత లాగారు. రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క అడుగు మూడు వందల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ రెండు వందల యాభై కోట్ల పొడవులు పది రౌండ్లు తిరిగి పదకొండవ రౌండ్లో నూట డెబ్బై ఒక్క అడుగు మూడించుల దూరాన్ని లాగడం జరిగింది రెండవ జత. మూడవ జత వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత బయలుదేరి రావాలా.